హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజైతే సోయా చంక్సే హెల్దీ అండి. వాటిని ఇంకా హెల్దీగా ఒక కర్రీ అయితే చేసుకుందాము. ఇవైతే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి సోయాలో. ఆ బెనిఫిట్స్ చెప్పుకుంటూ కర్రీ అయితే చేసుకుందాము. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Welcome back to my channel అండి, ఈశ్వరి క్రియేషన్స్ వరాలండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. soyachunks యొక్క హెల్దీ బెనిఫిట్స్ అయితే నేను ఇప్పుడు మీకు చెప్తూ ఈ కర్రీ చేస్తానండి. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకోవాలండి. దాంట్లోకి మనం వేసుకున్న ప్రతిదీ డ్రైగానే వేయించుకుంటామండి. అందుకని రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు అయితే చూసుకోవాలండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ జీరా తీసుకుందాము. ఈ రెండు కలిపి డ్రై రోస్ట్ అయితే చేసుకుంటాము. వీటితో పాటు మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఏం వేయాలనేది చూపిస్తానండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఈ రెండు వేసాక ఒకసారి అయితే ఫ్రై చేయండి. సోయా అనేది మనకి ప్రతి ఒక్కరికి చాలా అయితే చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇప్పుడు దీంట్లో మనము చిన్న దాల్చిన చెక్క, రెండే రెండు లవంగాలు వేస్తున్నామండి. వేసి ఇవి ఫ్రై చేయాలి. soyachunks అనేది ఆడవాళ్ళకి, ఎదిగే ఆడపిల్లలకి చాలా మంచిదండి. చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది, మగపిల్లలైనా. దీంట్లో ఇప్పుడు ఇవి డ్రై రోస్ట్ చేసుకునే దాంట్లో కొంచెం హాఫ్ స్పూన్ అయితే మిరియాలు వేసానండి. తర్వాత రెండే రెండు ఎలాచీ వేసాను. ఇవన్నీ వేసి ఒకసారి ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై చేస్తూ దీంట్లోకైతే రెడ్ చిల్లీ రెండే రెండు తీసుకుంటున్నానండి. ఎందుకంటే పెప్పర్ వేస్తున్నా కాబట్టి మీకు కారం కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసి డ్రై రోస్ట్ మంచి ఎరోమా రిలీజ్ అయ్యేదాకా ఫ్రై అయితే చేసుకుందాము. ఈ ఎరోమా వస్తుందంటే మంచి స్మెల్ వస్తుందండి. అది చాలా అయితే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. కర్రీలో వస్తే ఇంకా బాగుంటుందండి. ఈ కూరకి ఇలాగే ఇలాంటి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి ఈ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి, హెల్త్కి మంచిది. ఇప్పుడు చూసారు కదండి, సోయాస్ అయితే నేను ముందరగా ఒక గిన్నెలో వాటర్ పోసేసి సాల్ట్ వేసి బాగా మరిగించేసి స్టవ్ ఆఫ్ చేశాక ఈ సోయాస్ వేసేసి ఇరవై నిమిషాలు ఉంచి నీళ్ళు తీసేసి రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయలు వేయించుకుందామండి. ఈ సోయా అనేవి యాంటీ ఆక్సిడెంట్ కలిగి ఉంటుంది. అందువలన ఇవి క్యాన్సర్ కణాలను అయితే మన ఒంట్లోకి రానివ్వకుండా ఫైట్ చేస్తాయండి. అదే కాదండి, చిన్నపిల్లల్లో బోన్స్ అవి డెవలప్ అయ్యి ఎముకలు బలంగా పుష్టిగా పెరగడానికి అయితే పనికొస్తాయి. చిన్నపిల్లలకి కంపల్సరీ ఇరవై ఒక రో ఇరవై రోజులకు ఒకసారి పెడితే చాలా మంచిది. ఈ ఉల్లిపాయల్లో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి డైరెక్ట్గానే వేసుకుందామండి, పేస్ట్ వేస్ట్ చేసుకోవద్దు. ఇలా చేసుకుంటేనే ఈ కర్రీ బాగుంటుంది. దీంట్లోకి వచ్చేసి నేను కొంచెం బటర్ వేస్తున్నానండి, ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసాను కదా. బటర్ వేసి అయితే దీన్ని బాగా ఫ్రై అయితే చేసుకుందాము. ఆ చేసుకునే దాంట్లో ఇప్పుడు కొంచెమే పసుపు వేస్తున్నానండి. పసుపు వేసాక కొంచెము సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా వేగాలి కదండి, అందుకని ఈ ఉల్లిపాయలు అయితే మనం ఎర్రగా వేయించుకోవాలండి. ఇవి వేగే లోపల ఇప్పుడు ఇదేంటంటే మన ఇమ్యూనిటీని పవర్ని బాగా పెంచుతుందండి. తర్వాత మనకి ఏవైనా హెల్త్ ఇష్యూస్ వస్తే వాటితో అయితే చాలా బాగా ఫైట్ చేస్తుంది soyachunks తింటే కనుక. శరీరంలోనే మనకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ వస్తే వాటితో ఫైట్ చేసి శరీరాన్ని మరమ్మతులు చేస్తుందండి. ఇందాక డ్రై రోస్ట్ చేసుకునేది చల్లారిన తర్వాత ఇలా బరకగా అయితే పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇందులో మన ఆడవారికి సంబంధించి ఒక వయసు వచ్చేసాక మోనోపాజ్ స్టార్ట్ అవుతుంది కదండి, అప్పుడైతే ఇది ఫైట్ ఫైట్ ఈస్ట్రోజన్ అనేది రిలీజ్ చేసి మనకి మోనోపాజ్ స్టార్ట్ అయినప్పుడు ఏవైనా ఒంటికి శారీరకంగా ఇబ్బంది అనిపిస్తే వాటన్నిటినీ ఈ soyachunks తినటం వలన కంట్రోల్ చేస్తుందండి. ఇప్పుడు ఉల్లిపాయ ఇలా వేగిన తర్వాత దీన్ని అయితే మిక్సీ జార్లో వేసి చల్లారాక గ్రైండ్ చేసి పేస్ట్ చేసి పెట్టుకుందాము. నెక్స్ట్ అదే కడాయిలో కొంచెం అయితే నూనె వేస్తున్నానండి. నూనె వేసి ఇందులో పెద్ద మూడు టమాటాలు అయితే తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. టమాటా ప్యూరీ మనం చేసుకోకుండా ఇలాగే ఫ్రై చేసుకుంటాము. soyachunks అయితే గుండె జబ్బులు రాకుండా ఫైట్ చేస్తుంది. దీంట్లో ఎల్డిఎల్ అనే కొలెస్ట్రాల్ ఉంటుంది కదండి, దానిని కంట్రోల్ చేస్తుందండి. వెయిట్ బాగా తగ్గాలనుకునే వాళ్ళు soyachunks ఇలా కర్రీ చేసుకొని తిన్నారనుకోండి, ఈ పౌడర్ వేసుకొని ఈజీగా వెయిట్ తగ్గుతారండి. ఇప్పుడు టమాటాలు వేగటానికి అయితే సాల్ట్ వేసేసి మూత పెట్టేసి ఉంచుదాము. ఇంకొక కడాయి అయితే పక్కన పెట్టుకొని దాంట్లో కొంచెం బటర్ వేసుకుందాము. వేసుకొని దీంట్లో కొంచెం పెద్ద సైజుగా తరుక్కున్న ఉల్లిపాయలు, తర్వాత క్యాప్సికమ్ వేసి వేయించుకోవాలండి. చూస్తున్నారు కదండి, బటర్ కరిగిన తర్వాత ఉల్లిపాయలు వేసి వేయించుకుందాము. ఈ సోయా చంక్స్లో ఎక్కువ ఫైబర్ అనేది ఉంటుందండి. అదని దాని మూలాన మనకి ఒంటికి కావాల్సిన శక్తిని ఇస్తుంది. అదే కాకుండా ఈ ఫైబర్ ఉన్న ఈ soyachunks తినటం వలన మనకి తొందరగా ఆకలి లేకుండా టమ్మీ ఫుల్గా ఉంటుంది. దాని మూలాన మనం వెయిట్ లాస్ అవుతాము. ప్లస్ ఒంట్లో కొలెస్ట్రాల్ ఏమైనా ఉంటే కరిగిస్తుంది ఫైబర్ మూలాన. అదే కాకుండా షు షుగర్ని కూడా ఇది బాగా నియంత్రిస్తుంది. తర్వాత వచ్చేసి టమాటాలను అయితే ఒక్కసారి ఇలా ప్రెస్ చేసేసుకుందాము. టమాటాలు అయితే ఇప్పుడు వచ్చేవి దేశవాళీ టమాటాలు రావట్లేదు కదండి, కొంచెం గట్టిగా ఉంటున్నాయి. అందుకని ఒకసారి అయితే అలా క్రష్ ప్రెస్ చేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు ఒక మాదిరిగా వేగిన తర్వాత దీంట్లో క్యాప్సికమ్ వేద్దామండి. ఈ క్యాప్సికమ్ కూడా మనం హాఫే వేయించుకుంటాం, ఫుల్గా వేయించుకోము. తర్వాత ఈ soyachunks అనేవి మన ఒంట్లో బ్లడ్ షుగర్ ఉంటుంది కదండి, దాని స్థాయిని కూడా నియంత్రిస్తుంది. దీంట్లో రోగ నిరోధక శక్తిని పెంచేవి ఉన్నాయండి. soyachunks అయితే చాలా అయితే చాలా యూస్ఫుల్ అండి. ప్రతి ఒక్కళ్ళు తినచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళకి, పిల్లలకి అయితే ఇవి చాలా బాగా పనికొస్తుందండి. ఎందుకంటే మనకి డెలివరీస్ అయిపోయిన తర్వాత కొంచెం బో వెన్ను కానీ తర్వాత హెల్త్ ఇష్యూస్ వస్తాయి కదండి, వాటన్నిటిని ఇది కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు టమాటాలు ఒక మాదిరిగా ఉడికిన తర్వాత దీంట్లో అయితే ఇంద ముందరగా సిద్ధం చేసుకున్నాం కదండి పౌడరు, అది బరకగా చేసింది, అది కొంచెం వేసుకోవాలండి. ఈ లోపల ఉల్లిపాయ క్యాప్సికమ్ అయితే వేయించేసుకుని పక్కకి తీసి పెట్టుకుని దీంట్లో సోయా చంక్స్ వేసుకుందామండి. ఈ సోయా చంక్స్ వేసుకునేటప్పుడు ఇంకా ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవద్దండి, ఎందుకంటే ఇంట్లో ఉన్న ఇందులో ఉన్న కొంచెం వాటర్ కూడా డ్రై అయిపోవాలి. అందుకని వీటిని అయితే ఇలా వేయించుకుందాము. ఈ సోయా చంక్స్ అనేవి మన శరీరంపై శీతలీకరణ చేస్తాయండి. శరీరంపై కణాలను వృద్ధి చేస్తాయి శరీరం లోపల. అవనేది మనకి చాలా అయితే చాలా ఇన్ఫెక్షన్స్ నుంచి ఫైట్ అయితే చేస్తుందండి ఈ సోయా చంక్స్లు. ఇప్పుడైతే ఇంకొంచెం మసాలా పౌడర్ చేసుకున్నది వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇలా సోయా చంక్స్లు ఇలా సపరేట్గా చేసుకొని మసాలా వేసుకోవటం వలన సోయా చంక్స్కి ఆ మసాలా పట్టి కూర రుచిగా వస్తుందండి. అందుకని లేదంటే మొత్తంగా వేసేసుకోవచ్చు, అలా వేసుకోకుండా ఇలా చేసుకుంటేనే ఈ కర్రీకి రుచి అండి. ఇప్పుడు టమాటాలన్నీ బాగా మగ్గిపోయాయి కదండి, వాటినైతే చక్కగా ఒత్తేసుకున్న తర్వాత దీన్ని మనం గ్రైండ్ చేయకుండా ఇలాగే చేసుకుంటామండి ఈ గ్రేవీని. అందుకని దీన్ని ఇలా చేసేసుకున్న తర్వాత దీనిపైన స్కిన్ ఉంటుంది కదండి, దాన్ని అయితే రిమూవ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఇది మనం గ్రైండ్ చేయట్లేదు కాబట్టి. ఇలా స్కిన్ అంతా రిమూవ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఒకసారి గట్టిగా నలిపేసుకుని ఉల్లిపాయ, గార్లిక్, అల్లం వేసిన పేస్ట్ ఉంటుంది కదండి వేయించుకున్నది, దాన్ని పేస్ట్ చేసుకున్నది అది తీసి ఇందులో వేసేసుకుందామండి. ఈ టమాటా దాంట్లో ఇవి వేసుకుంటే ఇదేనండి ఈ కూరకి గ్రేవీని. ఎక్కువ గ్రేవీ వేసుకొని చేసుకున్న మనం ఎంత గ్రేవీ వేసి చేసుకున్నా ఈ మీల్ మేకర్ అనేది పీల్ చేసుకుంటుంది. అందుకని ఈ గ్రేవీకి అయితే ఇలాగే చేసుకుందాం. నేను మీల్ మేకర్ అచ్చంగా తినాలనుకున్నానండి, అందుకని ఈ గ్రేవీని కొంచెం తగ్గిస్తున్నాను. మీకు బాగా గ్రేవీతో కావాలంటే ఇంకొంచెం టమాటాలు ఉల్లిపాయలు యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్లో కొంచెం మిగిలిపోయింది కదండి, దాంట్లో వాటర్ పోసేసి ఇందులో వేసి కలిపేసుకుందాము. తర్వాత దీంట్లో ఇంకొంచెం మసాలా పౌడర్ ఉంది కదండి, అది వేసేసుకొని తర్వాత కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నానండి. నా మిరపకాయ ఎండు మిరపకాయలు కొంచెం కారం అని చెప్పాను కదా, మీ దగ్గర ఈ పౌడర్ ఉంటే ఇది వేసుకోండి, లేదు అంటే కనుక నార్మల్ చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చండి. అస్సలు ఈ కూర తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరండి, చాలా అయితే చాలా బాగుంటుంది. ఈ కూరను విడిగా కూడా తినేయచ్చండి, లేదా మనం ఉత్తి అన్నం వండుకున్నప్పుడు ఈ కూర వండుకు తిన్నా బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది. తర్వాత పులావ్ చేసుకుంటే పులావ్లోకి, జీరా రైస్లోకి, దేంట్లోకైనా సరే ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు అవన్నీ కలిపేసి ఒక మాదిరి వేయించుకున్న తర్వాత దీంట్లోకి నేను పుల్లటి పెరుగు తీసుకుంటున్నానండి. టమాటాలు అయితే పులుపు లేవు, మీరైతే పుల్లటి పెరుగు ఉంటే పుల్లటి తీసుకోవచ్చు, లేదా మామూలు పెరుగైనా తీసుకోవచ్చు. దీంట్లో ఈ పెరుగు అనేది కూడా మంచి రుచినిస్తుంది, మంచి స్ట్రక్చర్ కనిపిస్తూ ఉంటుందండి. అందుకని తర్వాత దీంట్లోకి ముఖ్యంగా కస్తూరి మెంతి వేస్తున్నానండి. ఇది కూడా మనకి హెల్త్కి బాగా యూజ్ అవుతుంది. మనం ఈ కర్రీ తినేదే మెయిన్, దీంట్లో ఉన్న బెనిఫిట్స్ పట్టడానికి ఇందులో వేసినవన్నీ కూడా మనకి హెల్దీ బెనిఫిట్స్ ఇచ్చే కర్రీ అండి. అందుకని ఈ కూర అయితే ఎప్పుడైనా సరే ట్వంటీ డేస్కి ఒకసారి చేసుకుని అయితే తినండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన ఒక్కసారి ఐదు నిమిషాలు మూత పెట్టి ఇలా ఉడికించుకుంటే దానిపైన ఆయిల్ కొంచెం పైకి వస్తుంది కదండి. తర్వాత అది కనుక కొంచెము డ్రై అయిపోయి వాటర్ ఇంకిపోతే కనుక మళ్ళీ ఇంకొంచెం వాటర్ అయితే పోసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని ఇది ఒకసారి కలిగి పెట్టేసుకోండి. వాటర్ అంతా కలిసేసిన తర్వాత కొంచెం ముద్దలా ఉండిపోయింది కదండి, పక్క పక్కన నీళ్ళు ఇంకిపోయి, అందుకని తర్వాత దీంట్లో వచ్చేసి ముందరగా మనం వేయించుకున్నాం కదండి క్యాప్సికము, ఉల్లిపాయ, వాటిని అయితే వేసి వేయించుకుందామండి. వేయించేసుకున్న తర్వాత నెక్స్ట్ soyachunks వేసుకుందాము. దీంట్లోకి అయితే ఇప్పటిదాకా మనం ఆయిల్ కొంచెం కొంచెమే, సాల్ట్ కొంచెం కొంచెమే వేస్తున్నాం, ఆయిల్ కొంచెమే వేసాం కదండి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ కూడా వేసి ఒకసారి కలిపేసుకొని మనం ముందరగా soyachunks అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా ఇప్పుడు ఈ గ్రేవీలోకి వేసేసుకుందామండి. యాక్చువల్గా ఈ గ్రేవీలోకి soyachunks వేసిన వెంటనే ఆ గ్రేవీ అంతా soyachunks అయితే పీల్చుకుంటాయి. ఎందుకంటే ముందరగా వీటిని ఆయిల్ ఏమీ లేకుండా ఒకసారి ఫ్రై చేసుకున్నాం కదా, అందుకనండి. చూసారు కదండి, ఈ కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒకసారి soyachunks వేసి వేయించుకున్న తర్వాత దీన్ని ఒకసారి అయితే మనం మూత పెట్టుకుందామండి. అప్పుడు ఈ గ్రేవీ దాంట్లో ఉన్న టమాటా పులుపు పౌడరు అన్నీ ఈ సోయా చంక్స్కి పడతాయి. లాస్ట్లో అయితే నేను కొంచెం షుగర్ వేస్తున్నానండి. చవురుచికి చాలామంది బెల్లం వేస్తారు, బెల్లం కన్నా ఒక్కసారి షుగర్ షుగర్ వేసి ఏ కర్రీస్ అయినా ట్రై చేయండి. బెల్లం దాని మీద షుగర్ రుచి అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి వేసేసుకోండి. ఇప్పుడైతే ఈ కూర రెడీ అయిపోయిందండి. రోటీలోకి, పులావు, ప్లెయిన్ రైస్లోకి అయితే ఈ కూర చాలా బాగుంటుంది, హెల్దీ కూడానండి. చూసారు కదండి. Thank you అండి. Thank you for watching.